ప్రపంచానికి ఫోర్త్ సిటీ మహేశ్వరంలోని ముప్పై ఎకరాల్లో నిర్మించి అందిస్తాం. అది భారత ఫ్యూచర్ సిటీ పేరిట రూపుదిద్దుకుంటుంది. ప్రపంచ పెట్టుబడులకు కేంద్రంగా హైదరాబాద్. డిసెంబర్ తొమ్మిదిన Telangana rising two thousand forty seven vision document ఆవిష్కరణ. రాబోయే పదేండ్ల అవసరాల కోసం ప్రణాళిక. సరైన ప్రాంతంలో పెట్టుబడులు పెడితేనే అభివృద్ధి. ఇన్వెస్టర్లకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని విధాలా సహకరిస్తుంది. మలబార్ గోల్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ కేంద్రం ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. డెవలప్మెంట్ విషయంలో మాత్రం వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు ప్రతిదీ ఆలోచన చేసి తెలంగాణని బాగుపెట్టే దిశగా మాత్రం ఇరవై నాలుగు గంటలలో మ్యాక్సిమం ఒక పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాను అనిపిస్తుంది. మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఎక్కడ ఫ్యాక్టరీలో పేలి ప్రమాదం జరిగింది కదా, అక్కడికి సీఎం పోయి పరామర్శించి వచ్చిండు. గత సీఎంతోని కంపేర్ చేసుకుంటే ఈ సీఎం వెయ్యి రెట్లు బెటర్. ఎక్కడ ఏం జరిగినా ఇమీడియట్గా స్పందిస్తున్నాడు. గత ముఖ్యమంత్రి ఆ పోనీ ఎవరో పోయి చూసిరాపురా లోకల్ ఎమ్మెల్యేని బొమ్మను అని చెప్పేది. ఆయనకి ఈయనకు చాలా తేడా ఉన్నది. ఇప్పుడు ఎవరు చెప్తారు, ఇప్పటికే రెండు సంవత్సరాలు అయింది, రెండు లక్షల కోట్లు అప్పు చేసిండు కదా అని చెప్పి మాట్లాడతారు దరిద్రులు. దరిద్రులారా, పాతోడు ఎనిమిదిన్నర లక్షల కోట్ల అప్పు చేస్తే దానికి మిత్తి నెలకు ఆరున్నర వేలు, ఆరున్నర ఇంటూ పన్నెండు నెలలు వేసుకోరి డెబ్బై ఎనిమిది వేల కోట్లు రెండు సంవత్సరాలు వేసుకో, అయ్యే అవుతున్నాయి కదా లక్ష అరవై వేల కోట్లు. మరి రెండు లక్షల కోట్లు అంటే లక్ష అరవై వేల కోట్లు. మా అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అప్పు చేసింది ఎంత? నలభై వేల కోట్లు అప్పు చేసింది. నలభై వేల కోట్లు అంటే రుణమాఫీ కావాలి, రైతు భరోసా, వీటికి అన్నిటికీ ఇచ్చుకుంటూ అవన్నీ చేసుకుంటూ మా అంటే నలభై వేల కోట్లు అప్పు చేసింది. చెప్పేదన్నా కరెక్ట్ చెప్పుర్రి, కాంగ్రెస్ పార్టీ చేసిన అప్పు ఎంత అనేది కరెక్ట్ చెప్పుర్రి. ఏదో ఉత్తగానే బట్టగాలు చేస్తామన్నది కాదు, మీరు చేసిన దానికి కడుతుండని చెప్పుర్రి. మీరు కొన్ని బిల్లులు పాస్ చేయలేదు, ఆ మీరు పెండింగ్ పెట్టిన బిల్లులు కూడా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం పాస్ చేసింది. దానికోసం ఈ నలభై వేల కోట్లు అప్పు చేసిర్రు. అది లేకుండా ఉత్తగానే ఉత్తగానే చేసుడు. ఈ ఫ్యూచర్ సిటీ వస్తే హైదరాబాద్ మరింత ఎట్లా అంటే ఎక్కడి నుంచి వచ్చినా జనాలకు హైదరాబాద్లో మనం ఏదైనా చేసుకుని బతకగలుగుతాం అనే స్థితికి తీసుకొస్తున్నాడు. అయితే ఈ ఈ వీటి కోసమే హైదరాబాద్ మరింత గ్రేటర్ హైదరాబాద్ మొత్తం డెవలప్ చేయడం కోసమే ఈ హైడ్రా అనేది కూడా వచ్చింది. ఈ హైడ్రా అనేది నిజంగా కొంతమంది మూర్ఖులకు అర్థం కాక దాన్ని పెద్దగా దాంట్లో పంచాయతీ లేపి అందరికి ప్రచారం చేస్తారు. హైడ్రాతోని పేదల ఇండ్లు కూలుస్తారు వాళ్ళు, ఈ ఇండ్లు ఎందుకు పేదల ఇండ్లకు అంటే పేదలు ఏమన్నా రేవంత్ రెడ్డికి శత్రువులా? వాళ్ళు ఏమన్నా ఈయనకు పార్ట్నర్సా? కనీసం మాట మాట్లాడుతుంది కానీ సిగ్గుండాల. వాళ్ళ ఇండ్లు కూల్చి ఈయన ఏమన్నా అందులో ఏమన్నా కట్టుకుంటున్నాడా? సరే ఈయన ఈయన కట్టుకొని వీళ్ళ కుటుంబ సభ్యులకు ఏమన్నా అప్పచెప్తున్నాడా? అది కొంచెమన్నా ఎందుకు ఆలోచించారు? అది అది క్లియర్గా ఉంటే చెరువులకు వాటర్ వెళ్తే గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది. గ్రౌండ్ వాటర్ పెరిగితే ఉన్న వాళ్ళకి ఇబ్బంది పడకుండా ఉంటారు. రేపు వర్షాలు ఫుల్ వర్షాలు వచ్చినా కొన్ని కొన్ని ప్రాంతాలు ఆ అడ్డుకట్టలు వాటి మీద కట్టడం వల్ల ముంపుకు గురవుతున్నాయి. ఒక్క దరిద్రుడు కాలువల మీద ఇల్లు కడితే ఒక వంద ఇండ్లు మునిగిపోతున్నాయి. ఒకడు ఇద్దరు కట్టుకుంటూ పోతే ఒకడు కట్టగానే వాని వెనక ఇంకోటి ఇంకోటి కట్టుకుంటూ వస్తుండే. ఆ ఒకళ్ళిద్దరు కట్టడం వల్ల కొంత వందల మందికి సమస్య ఏర్పడుతున్నది. దాని మీద ఆలోచించాలి. మూసి అనగానే అదంతా కబ్జాలు చేసుకొని వాళ్ళ చుట్టాలకి ఏమైనా పంచుకుంటుండా? మూసి ప్రక్షాళన చేస్తే దోమలు, ఆ వాసన ఇవన్నీ ఏమీ లేకుండా పోతాయి. దాంతోపాటు చెరువులు కూడా నిండితే, గ్రౌండ్ వాటర్ పెరిగితే ఎక్కడైనా ఈజీగా ఉంటుంది. నువ్వు గ్రౌండ్ వాటర్ లేనప్పుడు నువ్వు అలా ఈ ఇంట్లో ఉండి ఏం లాభం? ఎన్ని రోజులు కొనుక్కొచ్చుకుంటావు నీళ్ళు? ఏడికెళ్ళి కొనుక్కొచ్చుకుంటావు? అక్కడ కూడా గ్రౌండ్ వాటర్ ఉండాలి. అమ్మేటోని దగ్గర కూడా ఎడారి అయిపోతుంది. హైదరాబాద్ సిటీ ఎడారి అయిపోతుంది. అట్లా అట్లనే చేసుకుంటూ పోతే చెరువులను మొత్తం కబ్జా చేసి చెరువులలో పోయే నాలాలను కబ్జా చేస్తే హైదరాబాద్ ఎడారి అయిపోతుంది. అప్పుడు ఉండడానికి ఏముండదుగా. అందుకనే భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఈ హైడ్రా అనేది తీసుకొచ్చారు. ఇది సాహసం అనే చెప్పాలి. హైడ్రాని ఈ తీసుకురావడం అనేది సాహసం. అది అటువంటి పని ఎవరు చేయలేరు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తెలంగాణని అభివృద్ధి దృష్టిలో పెట్టుకొని పనిచేస్తుంటే దరిద్రులు బట్టగాల్చి మీదేస్తారు. ఏం తక్కువ చేసిండు? అన్నీ ఇచ్చుకుంటూనే వస్తున్నాడు కదా. ఏమన్నా అంటే హైడ్రా అంటాడు, జరసేపటికి ఆరు గ్యారంటీలు అంటారు, జరసేపటికి ఏమైంది అంటారు, ఏది రైతు భరోసా అయిందంటారు, రైతు భరోసా ఏంగానే మళ్ళీ ఏం చేస్తారు ఇంకోటి, ఆడోళ్ళకి ఏమైంది అంటారు, ఆడోళ్ళకి స్కూటీలు ఏమైనాయి అంటారు. ఈ ఒకటేనక ఒకటి ఇస్తుంది, ఆగకుండా పొయ్యాల పోయిసి పోయి పోసి రావాలి. ప్రతి దానికి ఎంతసేపటికి బదనాం చేస్తందుకే పని కట్టుకురేమన్నా బనకచర్లు అంటాడు. ఏదో ఒక టాపిక్ ఎప్పుడు ప్రభుత్వం మీద బురద చల్లుతందుకే టాపిక్. నిజంగా ప్రతిపక్షాలకు ఏమన్నా సిగ్గు బుద్ధి ఉంటే ప్రభుత్వానికి సలహాలు ఇవ్వాలి. ముఖ్యమంత్రి గారు మీరు ఇది చేయండి, ప్రజలకు ఇది ఉపయోగపడుతుందని ఎక్కడ కూడా చెప్పిన దాఖలాలు లేవు. అటువంటి దరిద్రులు. ఎందుకంటే వీళ్ళు ఓన్లీ తెలంగాణ నాశనమైనా పర్వాలేదు, ప్రజలు అడక్క తిన్నా పర్వాలేదు, కానీ మళ్ళీ మేము అధికారంలోకి రావాలి అన్న ఒక్కటి మనసులో అది ఒక్కటే ఉన్నది తప్పితే తెలంగాణ బాగుపడాలి, తెలంగాణని అభివృద్ధి పరచాలన్న ఆ ఆకాంక్ష లేదు. అది అది అసలు మైండ్లకు లేక ఓన్లీ అధికారం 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 అంతే, దానికోసమే పనిచేస్తున్నారు. సహకరించండి, ప్రభుత్వానికి సహకరిస్తే కనీసం ప్రజలు నమ్ముతారు. ఆ ప్రతిపక్ష హోదా కూడా కనీసం అట్లా ఒక మెయింటైన్ చేయనిస్తారు. లేకుంటే ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి, ఖచ్చితంగా ప్రతిపక్షాన్ని ఇంక అసలు ఏమీ లేకుండా చేస్తాయి. లాస్ట్కు మిమ్మల్ని మీరే ఏందిరా నాయనా పండుకొని ఆలోచన చేసుకునే పరిస్థితి తెచ్చుకోకుర్రి.